నమస్కారం అండి. నా పేరు doctor Jaganmohan Reddy, senior consultant orthopaedic సర్జన్గా work చేస్తున్నాను కేర్ హాస్పిటల్స్ గచ్చిబౌలిలో. చాలామందికి నీ పెయిన్స్ వస్తున్నాయి. ఒకప్పుడు సీనియర్ పీపుల్ అంటే వృద్ధులకి, వయసు మీద పడిన వారికి మోకాళ్ళ నొప్పులు వచ్చేవి. ప్రస్తుతము 20 ఏళ్ళు 30 ఏళ్ళు దాటకుండానే మనకి మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయి. చాలామంది ఏం క్వశ్చన్స్ అడుగుతున్నారంటే, మోకాళ్ళు నొప్పులు రాకుండా ఏం చేయాలి, ఒకవేళ వస్తే మోకాళ్ళ నొప్పులను ఏ విధంగా తగ్గించుకోవాలి అనే క్వశ్చన్ను చాలామంది అడుగుతూ ఉంటారు. మాకు ఫ్రెండ్స్ కానీ పేషెంట్స్ కానీ క్లినిక్లో వచ్చినప్పుడు దాని గురించి చాలామంది అడుగుతూ ఉంటారు. మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు ఏం చేయాలి, ఏ విధంగా తగ్గించుకోవాలి? మొట్టమొదటగా మీకు మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు ఒక డాక్టర్ని, ఒక ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్టేషన్ చేస్తే మంచిది. ఆర్థోపెడిక్ డాక్టర్ కేర్ఫుల్గా ఎగ్జామిన్ చేసి మీకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయా లేదా, నొప్పులు మోకాళ్ళ నుంచి వస్తున్నాయా లేదా వేరే కాజ్ వల్ల మీకు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా అనేది ఎగ్జామిన్ చేస్తారు. మోకాళ్ళ నొప్పులు రావడానికి ముఖ్య కారణాలు ఏమిటి అంటే, ఒకటి మోకాళ్ళు అరిగిపోవడం, అంటే ఆర్థరైటిస్ అంటాం. సో మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు ఏవి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫస్ట్ థింగ్ వచ్చేసేసి మనం లావుగా ఉంటే, అంటే వెయిట్ ఒబిసిటీగా ఉంటే వెయిట్ రిడక్షన్ చేసుకోవాలి. చాలామందికి మీకు సందేహం ఉండొచ్చు, నాకు ఐడియల్ వెయిట్ ఏమిటి, నా బరువు ఎంత ఉండాలి? సింపుల్గా ఒక క్యాలిక్యులేషన్ ఉంటుందండి, మీరు ఆన్లైన్లో కూడా ఈజీగా చెక్ చేసుకోవచ్చు. BMI, body mass index, BMI calculator అంటాం. Weight in kilos divided by height in centimetres అండి. అంటే మీ బరువు ఎంత ఉన్నారో కేజీల ప్రకారం దాన్ని హైట్ ఇన్ సెంటీమీటర్స్తో డివైడ్ చేస్తే మీకు బాడీ మాస్ ఇండెక్స్ వస్తుంది. దాన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు మీరు మీ వెయిట్ నార్మల్గా ఉన్నారా, ఓవర్ వెయిట్ ఉన్నారా, ఒబిసిటీ ఉన్నారా, సూపర్ ఒబీస్ ఉన్నారా అనేది మీకు సింపుల్ క్యాలిక్యులేషన్లో తెలిసిపోతుంది. అది అక్యురేట్ కూడా. బోన్ మాస్ ఇండెక్స్ చూసుకోండి మీరు. సో మీరు ఎక్కువ ఒబిసిటీ ఉంటే మీరు వెయిట్ రిడక్షన్ ప్రోగ్రామ్ చేసుకోండి. ఒక మంచి డైటీషియన్ని కలిసి ఏ డైట్ తీసుకోవాలో వాళ్ళు చెప్తారు, దాన్ని బట్టి మీరు వెయిట్ రిడక్షన్ చేసుకోవాలి. ఎంత తగ్గాలని అంటారు, 0.5 కిలోస్ అంటే అర్ధ కేజీ పర్ వీక్. మీరు అలా స్లోగా లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకుంటే వెయిట్ రిడక్షన్ చేయొచ్చు. సో నీ జాయింట్ నొప్పులకి మేజర్ థింగ్, మనం బరువు తగ్గితే మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి.
సో ఫస్ట్ థింగ్ మనం చేయాల్సింది వెయిట్ రిడక్షన్. సెకండ్ థింగ్ ఏంటంటే knee physiotherapy. What is knee physiotherapy? Knee చుట్టూ ఉన్న మజిల్స్ అంటే క్వాడ్రిసెప్స్, అంటే ఫ్రంట్ ఉన్న మజిల్స్, బ్యాక్ ఉన్న మజిల్స్ని హ్యామ్స్ట్రింగ్ అంటాం. ఈ మజిల్స్ని మనం స్ట్రెంథనింగ్ చేయాలి. ఆ మజిల్స్ని బాగా స్ట్రెంథనింగ్ చేస్తే నీ జాయింట్ ప్రొటెక్ట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కార్ ఉందనుకోండి, వెల్ ఇన్ఫ్లేటెడ్ టైర్స్ అంటాం. గాలి కార్లో టైర్లలో గాలి సమపాలలో ఉంటే కారు కూడా ప్రొటెక్షన్ ఉంటుంది, ఇంజన్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. సేమ్ అలాగే మన నీ జాయింట్ చుట్టూ ఉన్నటువంటి మజిల్స్ని బలపరిస్తే నీ జాయింట్ పెయిన్ రాకుండా ఉంటుంది, ప్రివెంట్ చేయొచ్చు. అది రెండోది. మూడోది ఏంటి? నీ సపోర్ట్స్ ఇవ్వాలి. అంటే నీ క్యాప్స్, చిన్న నీ క్యాప్స్ వేసుకుంటే మనం వర్క్ చేసేటప్పుడు, నడిచేటప్పుడు నీ క్యాప్స్ వేసుకోవాలి. నాలుగు, కొన్ని రకాలైనటువంటివి చేస్తే మనకి నీ డ్యామేజ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మెట్లు ఎక్కడం, దిగడం, కింద కూర్చోవడం, ఇండియన్ టాయిలెట్, స్క్వాట్స్ ఇవి చేయడం వల్ల మోకాలు అరిగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో దాన్ని ఏమంటాం మనం? యాక్టివిటీ మోడిఫికేషన్ అంటాం. మెట్లు ఎక్కడం, దిగడం తగ్గించుకోవాలి, కింద కూర్చోవడం తగ్గించుకోవాలి, ఇండియన్ టాయిలెట్ వాడకపోవడం మంచిది, వెస్ట్రన్ టాయిలెట్ వాడాలి. తర్వాత నీ ఇంజురీస్ అవుతాయి. అంటే ఏదైనా కిందికి పైకి ఎక్కేటప్పుడు మడతపడ్డమో, ట్విస్ట్ అవ్వడమో, లేకపోతే ఫుట్బాల్ ఆడేటప్పుడు, లేకపోతే క్రికెట్ ఆడేటప్పుడు, రన్నింగ్ అయ్యేటప్పుడు మనకి నీ జాయింట్ ఇంజురీస్ అవుతాయి. ఇంజురీస్ అయినప్పుడు మనం వెంటనే డాక్టర్ని సంప్రదించవలను. నీ జాయింట్ ఇంజురీస్ని మనం నెగ్లెక్ట్ చేస్తే దానివల్ల నీ ఆర్థరైటిస్ రావడం, నీ పెయిన్స్ రావడం జరుగుతుంటుంది. సో ఎనీ నీ ఇంజురీస్ వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అది ఏముంది, దానికి ఏం చేయాలి అనే ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది. తర్వాత కాల్షియం రిచ్ ఫుడ్స్ తీసుకోవాలమ్మా. అంటే ఏంటి? బోన్ స్ట్రెంత్ పడడానికి కాల్షియం రిచ్ ఫుడ్స్ అంటే ఏమిటి? Milk, cheese, yogurt, butter milk, paneer లాంటివి సమపాల్లో తీసుకుంటే మనకి బోన్ స్ట్రెంత్ అవుతాయి. పెద్దవారు అనుకోండి, 50 ఏళ్ళు దాటిన వారు, స్త్రీలు అంటే ఉమెన్ ఆఫ్టర్ పోస్ట్ మెనపాజల్ అంటే మెన్సెస్ అయిపోయిన తర్వాత వారికి కాల్షియం కంపల్సరీ తీసుకోవాలి. వాళ్ళు కాల్షియం టాబ్లెట్స్ వేసుకుంటే మంచిది. డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళు చెప్తారు. కాల్షియం టాబ్లెట్స్ సీనియర్ గ్రూపు వాళ్ళు అంటే 50 ఏళ్ళు దాటిన వాళ్ళు కాల్షియం టాబ్లెట్స్ వేసుకుంటే మంచిది. దానివల్ల బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి అండ్ నీ జాయింట్స్ ప్రొటెక్టివ్గా ఉంటాయి. వైటమిన్ డి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. చాలామందికి ఇప్పుడు ఇండోర్లో ఉంటారు, ఇంట్లో ఉంటారు, సన్లైట్కి ఎక్స్పోజ్ కారు, వారికి వైటమిన్ డి చాలా తక్కువగా ఉంటుంది. సో దానికి ఏం చేయాలి? అట్లీస్ట్ 1 అవర్ అట్లా సన్కి ఎక్స్పోజ్ కావాలి ఎనీ టైం. తర్వాత వైటమిన్ డి సప్లిమెంట్స్ తీసుకుంటే మంచిది, డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత.
దీనివల్ల బోన్ స్ట్రెంగ్త్ అవుతాయి. అది very very important. Bone strength అవుతే మనకి నీ జాయింట్స్ కూడా ప్రొటెక్టివ్గా ఉంటాయి. తర్వాత footwear is very very important అండి. సరైనటువంటి ఫుట్వేర్ లేకపోయినా కూడా మోకాళ్ళు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత యాక్టివిటీ మాడిఫికేషన్ ఒకటి చేసుకోవాలి. ఇటువంటి మన జాగ్రత్తలు తీసుకుంటే మనము నీ జాయింట్ పెయిన్స్ రాకుండా కొంతవరకు కాపాడుకోగలం. మరియు ఫ్రీక్వెంట్గా డాక్టర్ health చెకప్స్ చేసుకుంటూ ఉంటే, ఏదైనా ప్రాబ్లం ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, కీళ్ళవాతాలు కానీ, యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉండడము, ఇటువంటి ఏదైనా జబ్బులు ఉంటే త్వరగా రికగ్నైజ్ చేసుకుంటారు. దానివల్ల ట్రీట్మెంట్ తీసుకుంటే జాయింట్స్ డ్యామేజ్ కాకుండా ఉంటాయి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనము నీ జాయింట్ పెయిన్స్ రాకుండా కాపాడుకోగలం. Thank you.